వీడియో ఇస్తున్నా.
కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మిడ్ మానేర్ నుండి అంతగిరి రిజర్వాయర్, అన్నపూర్ణ రిజర్వాయర్కు దాదాపుగా 6440 క్యూసెక్ల నీటిని ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో చేయడం జరుగుతూ ఉన్నది, లిఫ్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి నేను, మా నాయకులు, ఇల్లంతకుంట, బెజ్జంకి మండలాల నాయకులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఇది 3 టీఎంసీ కెపాసిటీ ఉన్నటువంటి రిజర్వాయర్. ఇది కనీసం 2 టీఎంసీ రిజర్వాయర్ నిండిన తర్వాతనే దీన్ని కిందకి రంగనాయక సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ వివిధ ప్రాజెక్టులకి రిలీజ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే పోయినసారి మిడ్ మానేర్లో నీళ్లున్నా అవి నీటి అవసరాలకు, తాగునీటి అవసరాల కోసమని ఇక్కడున్న రైతాంగాన్ని ముంచి వాళ్ళు నీటిని రిలీజ్ చేయలేదు, లిఫ్ట్ చేయలేదు అంతగిరిలోకి. ఈసారి గత ని గుర్తుపెట్టుకొని కనీసం ఇందులో 2 టీఎంసీల మినిమం నీటి లభ్యత ఉండేటట్లు చేసిన తర్వాతనే వేరే ప్రాజెక్టులకు అది పంపించాలని, తరలించాలని మేము కోరుతా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ రవీందర్ రెడ్డి గారిని, ఇతర డీఈలను కూడా మేము అడుగుతా ఉన్నాము. దయచేసి మీ పై అధికారులకు చెప్పి ఏదైతే ఈ ఇన్ఫ్లోని మొత్తం 2 టీఎంసీలు, 2.5 టీఎంసీలు అయిన తర్వాతనే మీరు కిందికి రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాం. మమ్మల్ని ముంచొద్దని, మా ఆయకట్టును కూడా పెంచాలని మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడున్న నాయకులందరూ కూడా పోయిన ఎలక్షన్లో అప్పుడే డిసెంబర్లో గెలిచినాము, అంతలోపలనే వేసవి కాలం వచ్చింది. ఆ యాసంగి పంటకు నీటిని ఇవ్వలేక రైతులు పంటను ఎండిపోజేసినారు. కాబట్టి అటువంటి పరిస్థితిని మళ్ళీ రాకుండా చూడాలని నేను అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.